దేవర సినిమాతో సాలిడ్ హిట్ను అందుకున్న man of masses junior NTR ఆ తర్వాత వార్2 సినిమా కోసం చాలానే టైం కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే. వార్2 సినిమాలో ఎన్టీఆర్ హృతిక్ రోషన్తో కలిసి నటించిన విషయం తెలిసిందే. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలు నెలకొన్నాయి. ఎన్టీఆర్ నటిస్తున్న మొదటి బాలీవుడ్ సినిమా కావడంతో పాటు హృతిక్ రోషన్తో కలిసి చేయబోయే సీన్స్ కోసం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అందుకే ఈ సినిమాకు సంబంధించిన ఏ వార్త వచ్చిన క్షణంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆల్రెడీ షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ను జరుపుకుంటుంది వార్2. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఇప్పుడు ఒక వార్త బాలీవుడ్ వర్గాల్లో వినిపిస్తుంది. వార్2 మూవీ కోసం జూనియర్ ఎన్టీఆర్ నెక్స్ట్ వీక్ నుంచి డబ్బింగ్ చెబుతున్నాడన్న విషయం మనందరికీ తెలిసిందే. వార్2 పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో అన్ని భాషల్లో ఎన్టీఆరే డబ్బింగ్ చెబుతున్నాడని అంటున్నారు. డైరెక్టర్ అయాన్ ముఖర్జీ స్పెషల్గా ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కోసమే కొన్ని సీన్స్ను తీశారని కూడా సమాచారం. వార్2లో హృతిక్ క్యారెక్టర్కు సమానంగా ఎన్టీఆర్ పాత్రను కూడా అయాన్ ముఖర్జీ డిజైన్ చేశారని ఎప్పటి నుంచో టాక్ వినిపిస్తుంది. ఈ ఫిల్మ్ను ఆదిత్య చోప్రా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాడు. ఇక ఎన్టీఆర్ విషయానికొస్తే ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఒక యాక్షన్ ఫిల్మ్ చేస్తున్నాడు. గత నెలలోనే ఈ సినిమా షూటింగ్ ఎన్టీఆర్ జాయిన్ అయ్యాడన్న విషయం మనందరికీ తెలిసిందే. చూడాలి మరి వార్2 మూవీ కోసం ఎలా ఉండబోతుందో అనేది.